హలో అందరికీ, చాలా మందికి వరండా మొత్తం టైల్స్ ఉంటుంది కదా, మనకేమో డైలీ తుడుచుకొని ముగ్గు వేసుకుంటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇలా మామూలుగా సుద్దతో వేసేస్తే అసలు కనిపించదు. మనం వేసామన్న పేరుకి వేయడమే తప్ప అసలు వేసామో లేదో కూడా తెలియదు. ముగ్గు అందంగా కనిపించేలా వేయడానికి ఒక మంచి టిప్ చూద్దాం రండి. ఫస్ట్ ఇలాంటి ఒక బాక్స్ తీసుకోండి. ఆ తర్వాత కొన్ని నామసుద్దలు కూడా తీసుకోండి. ఈ నామసుద్దలన్నింటినీ బాక్స్లో వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ నామసుద్దలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. నామసుద్దలో కూడా ఒరిజినల్ డూప్లికేట్ ఉంటాయి. ఒరిజినల్ నామసుద్దలు అయితే ఇలా వాటర్ వేయగానే చేతికి ఇలా అంటుకుంటుంది. డూప్లికేట్ అయితే గట్టిగా ఉంటాయి, అసలు కరగదు. నామసుద్దలన్నీ ఇలా నీట్గా కరిగిపోయిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కరిగించుకున్న నామసుద్దలు తీసుకొని ఒక ఇయర్ బడ్ కూడా తీసుకొని దీంతో మనకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. ఫస్ట్ వేసినప్పుడు అంత కనిపించదు, కానీ ఆరిపోయిన తర్వాత మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది. మీకు ఆరిపోయిన తర్వాత కూడా క్లియర్గా చూపిస్తాము. ఇలా వేసుకుంటే టైల్స్ మీద కూడా చాలా నీట్గా ముగ్గు కనిపిస్తుంది. మనకు ముగ్గు వేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అలాగే చాలా నీట్గా కూడా ఉంటుంది. పూర్వకాలంలో అయితే ఇల్లంతా అలికి ఇలా సున్నంతో ముగ్గులు వేసేవారంట. ఇలా నామసుద్దను కరిగించుకొని బాక్స్ లో వేసుకుని పక్కకు పెట్టేసుకుంటే మనం డైలీ తీసుకుని ముగ్గు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కాకుండా నార్మల్ గా సుద్దతో పెట్టేస్తే అది అసలు కనీ కనిపించినట్టు ఉంటుంది. పోనీ ముగ్గుతో వేసుకుందామా అంటే అది ఉండదు, అందంగానే ఉంటుంది కానీ చెరిగిపోతుంది. అలాగే ఆ ముగ్గు తొక్కి ఇంట్లోకి వెళ్ళడం వల్ల ఇల్లంతా ముగ్గు అయిపోయి చాలా చిరాకు అయిపోతుంది. అందుకే ఇలా నామసుద్దను కరిగించుకుని ముగ్గు వేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మనం ముగ్గు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇలా పక్కకు పెట్టేసుకోవడమే. చూడండి ఆరిపోయిన తర్వాత ఎంత నీట్ గా ఉందో. ఇలా ముగ్గు వేసుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.